నెల్లూరు నగరంలోని నేటి సాయంత్రం ప్రెస్ క్లబ్ నందు bni నెల్లూరు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం bni నెల్లూరు అమిగోస్ చాప్టర్ ప్రారంభం చేస్తున్నట్లు తెలుపుతూ ఈ నెల ఇరవై మూడో తేదీన ఆర్యవైశ్య బులియన్ మర్చెంట్ అసోసియేషన్ భవన్ నందు ప్రారంభం చేస్తున్నట్టు తెలిపారు. దీనివల్ల వ్యాపారస్తులకు జాతీయ మరియు అంతర్జాతీయ స్థాయిలో మరింత వ్యాపార విస్తృతకు మార్గం సుగమనం అవుతుందని తెలియజేశారు. కావున నెల్లూరు ప్రజలు వ్యాపార పురోభివృద్ధికి bni ఎంతో తోడ్పడుతుందని, ఈ అవకాశాన్ని వ్యాపారస్తులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా పాత్రికేయుల సమావేశంలో చెప్పారు. ఈ కార్యక్రమంలో bni Nellore president Sivakrishna, vice president Koteswar Reddy, secretary Ramesh Babu మరియు యోగేష్ నాయుడు తదితరులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
Sir, B N I Business Network International ప్రపంచంలోనే ఇది అదే అతి పెద్ద సంస్థ సార్. ఈ నెల ఇరవై మూడవ తేదీ ఆర్యవైశ్య బులియన్ మర్చెంట్ రంగనాయకపేటలో గ్రాండ్ లాంచ్ కాబోతుంది. ఆ సందర్భంగా ఈ ప్రెస్ మీట్లో మాట్లాడే విషయాలు ఏంటంటే, నేను నేను bni నెల్లూరు అమిగోస్ అనే చాప్టర్ లాంచ్ చేస్తున్నాను సార్. నా పేరు వెంకట రమేష్ బాబు, సెక్రటరీ అండ్ ట్రెజరర్. సో మన మీడియా మిత్రులకు తెలియజేయడం ఏంటంటే, బిజినెస్ నెట్వర్క్ వల్ల ప్రయోజనాలు ఏంటి అంటే, ప్రతి ఒక్క కేటగిరీ అంటే గోల్డ్, క్లాత్, ప్రొవిజన్స్ అని, డాక్టర్, జనరల్ డాక్టర్, రకరకాల ఒక కేటగిరీ నుంచి ఒక్కొక్క వ్యక్తి ఉంటారు. వాళ్ళందరినీ కూడా మనం ఒక ప్లాట్ఫామ్లో తీసుకొచ్చి వాళ్ళ రెఫరల్స్ ద్వారా వాళ్ళ నెట్వర్క్ని, వాళ్ళ బిజినెస్ని గ్రో చేయాలి. లోకల్ టు గ్లోబల్ అనే కాన్సెప్ట్ కింద నెల్లూరు రావడం జరిగింది. ఈ యొక్క bni సంస్థ గివర్స్ గెయిన్ అనే కాన్సెప్ట్తో బాగా ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయ్యి నెట్వర్క్ పెంచుకుంటూ ఉంది సార్. ఇది ఈ యొక్క ఇది స్థాపించి ఇంచుమించు సెవెన్ ఎయిటీ కంట్రీస్లో ఉంది sir. Seventy eight to eighty కంట్రీస్లో ఫార్టీ వన్ ఇయర్స్ నుంచి ఉంది సార్. మన ఇండియాకు వచ్చి ట్వంటీ వన్ ఇయర్స్ అయింది సార్. నెల్లూరుకు రావడం అనేది రేపు ఇరవై మూడు నుంచి మన గ్రాండ్ లాంచ్ జరగబోతుంది సార్. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో వచ్చి తిరుపతి, గుంటూరు, విజయవాడ, తెలంగాణ వచ్చి హైదరాబాద్, సికింద్రాబాద్, వివిధ ప్రాంతాల్లో బాగా ఈ యొక్క బిజినెస్ గ్రోత్ సంబంధించిన చాప్టర్స్ చాలా ఉన్నాయి సార్. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే, స్టార్టప్ కావచ్చు, ఎవరైనా వాళ్ళు ఉన్న స్థాయి, ఈ వ్యాపారంలో ఏ స్థాయి ఉంటే ఆ స్థాయి నుంచి గ్రో ఎక్కువ ఎదగాలనే వాళ్ళందరికీ కూడా ఈ ప్లాట్ఫామ్ చక్కగా అవుతుంది. ఈ బిఎన్ఐలో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ట్రైనింగ్స్ అన్ని కూడా ఉంటాయి సార్. సో ఇది మనకు ఎలాగా ఉపయోగపడుతుంది అనేది అంటే, ఇప్పుడు మా కస్టమర్స్ని పక్క కస్ట పక్క కేటగిరీ వాళ్ళకి సపోర్ట్ చేయడం, వాళ్ళ యొక్క కస్టమర్స్ మాకు సపోర్ట్ చేయడం, ఇది ఈ విధంగా మా యొక్క బిజినెస్ గ్రోత్ లోకల్లో పెంచుకొని గవర్నమెంట్కి కూడా మనకు ట్యాక్స్ పైన ఎక్కువ పెంచుకునే దానికోసం bni చాప్టర్ ఉపయోగపడుతుంది.
కస్టమర్ బేస్ దగ్గర నుంచి లోకల్గానే కాదు, గ్లోబల్ వైజ్ బిజినెస్ ఎక్స్పాండ్ చేసుకోవడానికి ఉపయోగపడే ఒక ఒక యాప్ కావచ్చు, ఒక ప్లాట్ఫామ్ కావచ్చు మనకు ఉండొచ్చు. సో ఇది సింపుల్గా ఎలా వర్కౌట్ అవుతుంది అంటే, ఒక యాజ్ ఎ కస్టమర్గా ఒక పర్సన్ ఒక ప్రోడక్ట్ని కానీ ఒక సర్వీస్ని కానీ ఆప్ట్ చేసుకునేటప్పుడు ఒక రెఫరెన్స్ని తీసుకొని, అంటే మన ఫ్రెండ్స్, రిలేటివ్స్, తెలిసిన వాళ్ళు చెప్తే ఆ రెఫరెన్స్ తీసుకొని దాన్ని బేస్ చేసుకుని మనం డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది. సో సిమిలర్లీ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, ఒక ప్లాట్ఫామ్లో వివిధ బిజినెస్ నుంచి సక్సెస్ఫుల్ పీపుల్ అందరూ ఒక దగ్గరికి అసెంబుల్ అయ్యి, ఒకళ్ళ బిజినెస్ గురించి ఇంకొకళ్ళు తెలుసుకొని, ఎక్స్పీరియన్స్ అయ్యి, నా కస్టమర్ బేస్ని వాళ్ళకి, వాళ్ళ కస్టమర్ బేస్ని మాకు, ఇలా మ్యూచువల్గా సపోర్ట్ చేసుకోవడం వల్ల అందరూ బిజినెస్ ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. Not only that, ఈ విధంగా మనము ఇంటర్నేషనల్ వైడ్ కూడా బిజినెస్ని ఎక్స్పాండ్ చేయడానికి ఈ ప్లాట్ఫామ్ సపోర్ట్ చేస్తుందండి.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Preview.